జిల్లాలో కొత్త మెనూ ప్రకారం నాణ్యమైన ప్రమాణాలను పాటిస్తూ విద్యార్థులకు పౌష్టిక ఆహారం అందించాలని వికారాబాద్ జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్ అన్నారు. గురువారం కలెక్టర్ ఛాంబర్లో ఎస్సీ, బీసీ, మైనారిటీ, గిరిజన సంక్షేమ శాఖల అధికారులతో కొత్త మెనూను పాటిస్తూ విద్యార్థులకు పౌష్టిక ఆహారం అందించేందుకు అవసరమైన మౌలిక వసతుల ఏర్పాటుపై సమీక్ష సమావేశం నిర్వహించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ జిల్లాలో కుక్కల బెడద నివారించడానికి జిల్లాలోని 4 మున్సిపాలిటీలలో 4 ఏబీసీ సెంటర్స్ నెలకొల్పి స్థానిక పశు వైద్యులచే కుక్కల జనన నియంత్రణ ఆపరేషన్స్ చేశామని అన్నారు. ఇప్పటి వరకు 700 వరకు వీధి కుక్కలతో జనన నియంత్రణ ఆపరేషన్స్ పశు వైద్యులు చేశారని తెలిపారు. వీధి కుక్కలను పట్టడానికి ఆంధ్ర ప్రాంతానికి చెందిన అనుభవజ్ఞులైన వ్యక్తులను నియమించామని, పట్టిన కుక్కలను ఉంచడానికి 4 సెంటర్లలో ఒక్కొక్క చోట 50 కుక్కలను పెట్టడం కోసం ప్రత్యేకంగా బోనులు తయారు చేయించి అందులో కుక్కలను విడిపించగా ఉంచి ఆపరేషన్స్కు ముందుకు ఆపరేషన్స్ తరువాత 5 రోజుల వరకు ఆహారం, నీరు, మందులు ఇచ్చి ఆ తరువాత వాటి ప్రాంతాలలో విడిచిపెడతారని తెలిపారు. ఈ సమావేశంలో అదనపు కలెక్టర్లు Lingya Naik, Sudheer, assistant collector Uma Harathi, DRDO Srinivas, SC అభివృద్ధి అధికారి మల్లేశం, బీసీ అధికారి ఉపేందర్, గిరిజన సంక్షేమ శాఖ అధికారి కమలాకర్ రెడ్డి, మైనారిటీ అధికారి హనుమంతరావు తదితరులు పాల్గొన్నారు.